నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఇదో బ్లాక్లో ఉంటున్నాను. ప్రతి విషయంలో ఏ విషయం కానీ కాంప్లిమెంట్ ఇవ్వడానికి పోతే మ్యాన్ పవర్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నోటి నుంచి వచ్చేది మ్యాన్ పవర్ లేదు. మ్యాన్ పవర్ వచ్చిన తర్వాత చేస్తాము. మ్యాన్ పవర్ ఎప్పుడు వస్తుంది అంటే మాకు తెలియదు. ఏ విషయం కానీ తెలియదు అని చెప్పడం ఒకటి వాళ్ళ నోటికి వస్తుంది, కానీ వచ్చి వర్క్ చూసి వర్క్ చేస్తాము అనే మాట వారి నోటికి వస్తలేదు. ప్రతి రూపులో ఒక్క 65వ బ్లాక్ అనే కాదు, పోతన కాలనీలో ఏ బ్లాక్ చూసినా కానీ roof fall, current problem, water problem, ప్రతి ఒక్కటి కింద పైన లోపల అన్నిటిలో సమస్యలే ఉన్నాయి. సమస్య మేము చెప్పుకోవడానికి పోతే సరైన రెస్పాండ్ లేదు, ఆన్సర్ లేదు. ఈ ఆన్సర్ను యజమానము తొందరగానే స్పందించి హోటళ్లను, కార్మికులను, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరినీ హాయిగా ఇంట్లో ఉండేటట్టు చూడాలని మేము యజమాని కోరుచున్నాము. ప్రతి కోటర్లో రూఫ్ ఫాల్ అయ్యి మేము డ్యూటీ చేసి వచ్చిన తర్వాత పడుకుంటే కళ్ళల్లో చిన్న చిన్న రాళ్ళు పడుతున్నాయి, చెవిలో పడుతున్నాయి. వాటి వల్ల కంటికి ప్రాబ్లం, చెవులకు ప్రాబ్లం. మేము డ్యూటీకి పోతే డ్యూటీలో సేఫ్టీ లేదు. ఇంటికి వస్తూ ఇంట్లో పడుకుందామంటే ఇంట్లో కూడా సేఫ్టీ లేకుండా యాజమాన్యం మమ్మల్ని ఇంత నిర్లక్ష్యం ఎందుకు చూస్తుంది? మాదేనే కాదు, వాళ్ళ ఆఫీసర్ల కోటాలు కూడా ఇదే మాదిరిగా ఉన్నాయి. మ్యాన్ పవర్ లేదు అంటాను. మ్యాన్ పవర్ లేనప్పుడు టార్గెట్ ఎట్లా రీచ్ అవుతున్నాం మనము? టార్గెట్ రీచ్ అయినప్పుడు కార్మికుల సమస్యలను కూడా రీచ్ చేయాలి కదా. ఇవన్నీ యాజమాన్యం మమ్మల్ని మన్నించి అన్యతగా భావించి మా సమస్యలను ఏ యూనియన్ వచ్చినా చూడడము, చెప్పుతాము, మాట్లాడతాము అని చెప్పి వెళ్ళిపోవడమే తప్ప, ఆ రోజు 4 యూనియన్లు వచ్చినాయి. రాకేష్ అనే ఈయన ఇంట్లో కోట రూపాయలు అయినప్పుడు 4 యూనియన్లు వచ్చినాయి. ఏజీఎం వచ్చిండు, సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండు, అందరు వచ్చిండు, చూసిండు, పోయిండ్రు. 910 910 కోట నెంబర్ పైన చూసి తెల్లారే ఈ రూపును క్లియర్ చేయమని చెప్పిండు, ప్లాస్టింగ్ చేయమని చెప్పిండు, మాల వేయమని చెప్పిండు. అది ఈ రోజు వరకు ఇంతవరకు రాలేదు, చూడలేదు, చెయ్యలేదు. అధికారులు వచ్చినప్పుడు ఒక మాట, అధికారులు లేనప్పుడు ఒక మాట పాటించే ఈ హరీష్ను పోతనకాల్ని సూపర్వైజర్ నుంచి తొలగిస్తేనే మా సమస్యలు పరిష్కారం అవుతాయి. దీన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి సిఐటి యూనియన్ తరపున కానీ, యాజమాన్యం తరపున కానీ, ఆడపడుచుల తరపున కానీ, కార్మికుల పక్షాన కానీ మేమంతా కోరుకునేది యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి కార్మికులు డ్యూటీ చేసి వచ్చిన తర్వాత విశ్రాంతిగా హాయిగా నిద్రపోవడానికి కూడా మేము భయం భయంగా నిద్రపోతున్నాం. దాన్ని కొంచెం పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
యాజమాన్యం అసలు క్వార్టర్లపై శ్రద్ధ వహిస్తలేదు. మేము రోజు ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ మరియు సేఫ్టీ మీద అవేర్నెస్ ఉన్నట్టు ఈ ఫ్యామిలీకి కానీ క్వార్టర్లపై కానీ ఎటువంటి సేఫ్టీ వహించడం లేదు. ఎందుకంటే మా పిల్లలు, మా భార్య పిల్లలు వాళ్ళు సుఖంగా ఉన్నట్లయితే మేము బొగ్గుబాయిలో సుఖంగా పనిచేస్తాము. వాళ్లకు సేఫ్టీ లేనప్పుడు మేము ఎంత ప్రొడక్షన్ తెచ్చినా, ఎంత ప్రొడక్టివిటీ తెచ్చినా, ఎంత సేఫ్టీ చూసినా కూడా మాకు ఏం లాభం కలుగుతుంది? ప్రతి ఏటా ప్రతి నెల 15,000 రూపాయలు క్వార్టర్ కింద కటింగ్ కింద, అదే విధంగా ట్యాక్స్ రూపేణా కూడా వాళ్ళు కంపెనీ వాళ్ళు కట్ చేస్తున్నారు. మరి అంత ట్యాక్స్ రూపాన ఇన్ని వేల మంది కార్మికులు ఉన్న ఈ కంపెనీలో మరి ఇంతమందికి ట్యాక్స్ కట్ చేసి ఇంతమంది క్వార్టర్ రెంట్ ఇచ్చిన క్వార్టర్ రెంట్ డబ్బులు కట్ చేసినా కూడా మరి క్వార్టర్ కు ఎటువంటి మరమ్మతులు జరుగుతలేవు. దయచేసి యాజమాన్యం ఏంటంటే దీని మీద శ్రద్ధ వహించాలి. నేను ఒక్కనే కాదు, ఇది ప్రతి కార్మికుని గుండెలోని బాధ కనుక దయచేసి శ్రద్ధ వహించాల్సిందిగా కోరుచున్నాం.